ప్రశాంతంగా ఉన్న పల్లెలో ఫ్యాక్షన్ నీడలెందుకు? ప్రశాంతంగా జీవనం సాగిద్దామని సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త మాజీ మంత్రి డాక్టర్ సాకే శైలజానాథ్ పార్టీలకు అతీతంగా పేర్కొన్నారు. నిన్నటి రోజున బుక్కరాయ సముద్రం మండలం చెన్నంపల్లి గ్రామం నందు జరిగిన రెండు వర్గాల మధ్య ఘర్షణ దృష్ట్యా బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో వైసీపీ పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించారు.
నమస్కారం. బుక్కరాయ సముద్రం మండల వైఎస్ఆర్సీపీ నాయకులతో ప్రత్యేకంగా సర్పంచ్ గారు, ఈ మండలం యొక్క జెడ్పీటీసీ గారు, అట్లాగే శ్రీకాంత్ గారు అధ్యక్షులు, అట్లాగే పెద్దలంతా నారాయణ సంత పేరు పేరున పురుషోత్తం. మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే జిల్లా యంత్రాంగానికి ఒక 2-3 మంచి మాటలు, అవసరమైన మాటలు చెప్పాలనుకుంటా ఉన్నాను. నిన్న చెన్నంపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన తెలుగుదేశం పార్టీ వాళ్ళుగా గుర్తించబడ్డ వాళ్ళు మారణాయుధాలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. 8 మంది వరకు గాయాల పాలయ్యారు. ఒక ఇద్దరు ముగ్గురికైతే దాదాపు ఇంకొక సెంటీమీటర్ 2 సెంటీమీటర్ తేడాతో వాళ్ళు కాస్త ప్రాణహాని కూడా జరిగి ఉండేది. గొడ్డలతోనూ కొడవళ్లతోనూ దాడి జరిగింది అక్కడ. చెన్నంపల్లి గ్రామం చాలా సమస్యాత్మకమైన గ్రామం, అది సున్నితమైన గ్రామం అని పదే పదే ఈ మండల యంత్రాంగానికి చెప్తా ఉన్నాం, అధికార యంత్రాంగానికి. అధికార మార్పిడి జరిగిన తర్వాత నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు తగిన గౌరవంతోనే సలహా ఇస్తా ఉన్నాను. మీరు మీ అధికారాన్ని ఆ గ్రామాల యొక్క అభివృద్ధికి, మండలం యొక్క అభివృద్ధికి ఉపయోగించండి. నేను అధికారులు చెప్పాను, అయ్యా ఈ మండలంలో జెండా కర్రల దగ్గర గొడవ, ఎప్పుడో పాతకాలంలో ఉన్న కట్టడాల పట్ల గొడవ, అధికారం ఉంది కదా అని కొద్దిమంది నాయకులు విచ్చలవిడిగా ఆలోచిస్తూ ఉన్నారు. అది మంచిది కాదన్న విషయాన్ని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నా. నేను ఇంకో మాట కూడా చెప్పాలనుకుంటా ఉన్నా. ఆలోచన ఎవరిదైనా, నేనేం న్యాయ నిర్ణయం చేయడం లేదు, నేను ఆలోచన ఎవరిదైనా ఆ మంటల్లో కాలిపోయేది పేదలు, కులాలు, వివిధ కులాల్లో ఉన్న పేదవాళ్ళు తప్ప ఎవరు కాదు. 8 మందికి గాయాలయ్యాయి, ఒక ముగ్గురికి తీవ్రమైన గాయాలయ్యాయి. ఏం సంతోషం కలిగింది మీకు? నాకేం అర్థం కావడంలే.
గొడ్డలతో నరుకుతారా తల మీద? ఆ గాయం చూసినా భయం వేస్తుంది. వాళ్ళకి మాట్లాడడం కూడా చేత కావడం లేదు. ఉన్న వాళ్ళకి పాపం ఏదో పని చేసుకునే వాళ్ళు, కష్టపడే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అక్కడ ఉన్నారాడ. కనుక నేను మండల యంత్రాంగానికి అట్లాగే జిల్లా యంత్రాంగానికి నేను స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను, మీరు ముందు ఈ మండల చరిత్రను పరిశీలించండి. మీరు ఎక్కడ పనిచేసినా సరే ఆ ప్రాంతం యొక్క చరిత్రను మీరు చూడండి. ఏ గ్రామం ఏ విధంగా బిహేవ్ చేస్తుందో తెలుసుకోండి ఫస్ట్ మీరు. మేము గాయాలకు వచ్చాం, మేము వచ్చాం కదా, లేకపోతే మేము కేసులు పెట్టాం కదా, ఇటువంటి సమాధానాలు ఎట్లా వస్తాయి? చాలా తీవ్రంగా స్పందించాం మేము, వేగంగా స్పందించాం మేము అని. గలాటా జరగకుండా ఆపితే కదా. నేను ఇంకోసారి చెప్తా ఉన్నాయి మనల్ని ప్రజలకు ఆఖరికి, దయచేసి మీరు మీ కుటుంబాల గురించి ఆలోచించుకోండి. మీ కుటుంబం దెబ్బతింటుంది. నా కండ్ల ముందే ఈ ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక విషయాలు చూసాం మేము. ఆఖరి ఎక్కడ కూడా ఘర్షణలు పెంచి పోషించలే. గ్రామాల గ్రామాలు వదిలేసా నేను, మాకొద్దు పోని, ఎందుకంటే ప్రజలు క్షేమంగా ఉండాలని. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇట్లాంటి గొడవలే, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇటువంటి విషయాలే. నేను పోలీసు వాళ్ళు చెడ్డ వాళ్ళు అనడం లేదు, కానీ మీరు అధికారము అనధికారం కాదు, ఆఖరికి మండలంలో లా అండ్ ఆర్డర్ని గట్టిగా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. బాధేస్తుంది. రాత్రి ఆసుపత్రి పోతే ఏంటిది అక్కడ? నేను ఇప్పటికి కూడా ఎవరు నిందించదలుచుకోలే. నేను జరిగే కార్యం జరిగేది చట్టబద్ధంగా జరిగే కార్యం జరుగుతుంది. ఏళ్ళ పర్యంతం సంసారం వదిలిపెట్టి తిరగాల్సి వస్తుంది, తిరుగుతారు. కనుక అధికార యంత్రాంగానికి నేను స్పష్టంగా చెప్పేదంటే, మీరు మన జాబ్ చార్ట్కు అనుకూలంగా పనిచేయండి. పార్టీలతో మీకు సంబంధం లేదు, రాజకీయాలతో అంతకన్నా సంబంధం లేదు. మీరు ఆ గ్రామం యొక్క పరిపాలన, మండలం యొక్క పరిపాలన శాంతియుతంగా భద్రంగా సాగించాల్సిన బాధ్యత మీ పైన ఉంది అని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాను. న్యాయం కోసం మీ ఆఫీస్ దగ్గరికి మేమంతా పోగయ్యే అవకాశాన్ని మాకు ఇవ్వద్దని కోరుకుంటా ఉన్నా నేను, ప్రజల పక్షానే.
అట్లాగే చెన్నంపల్లి, సంజీవపురం, ఆ పక్క ఉన్న గ్రామాలు, అగ్రహారం, అట్లా కిందకు వస్తే అన్నీ సెన్సిటివ్ గ్రామాలు కదా. వాటిని ఎట్లా డీల్ చేయాలదా ఒక ప్లాన్ కూడా లేకుండా పరిపాలన మీరు ఎట్లా సాగిస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లే. అలాగే అధికార పార్టీ వాళ్ళకు కూడా ఇది ఒక చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఉంటారు. నిజంగా మీ దగ్గర అధికారం ఉంటే, ప్రజలకు మేలు చేసే శక్తి ఉంటే గ్రామాలకి ప్రజలకి మేలు చేయండి.